Welcome to Manrobo. ఎన్నికల్లో పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గెలవాలని, పవన్ కల్యాణ్ విజయాన్ని కోరుతూ మోకాళ్లపై తిరుమల మెట్లెక్కిన యువతి. అభిమానానికి ఆకాశమే హద్దు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక వివరాల్లోకి వెళ్తే, తూర్పు గోదావరి ఉండ్రాజవరానికి చెందిన పసుపులేటి దుర్గా రామలక్ష్మి స్థానికంగా ఆర్ఎంపీ వైద్యం చేస్తుంటారు. పవన్ కళ్యాణ్ అంటే అభిమానం. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవాలని తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. అందులో భాగంగా మే 25న సుమారు 450 మెట్లు మోకాళ్లపై ఎక్కినట్లు శుక్రవారం ఆమె తెలిపారు. తనకు పార్టీలతో సంబంధం లేదని, కేవలం పవన్ కళ్యాణ్పై ఉన్న అమితమైన అభిమానంతో మెట్లు ఎక్కినట్లు ఆమె వివరించారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా విజయం సాధిస్తారన్న ధీమా వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు వెంకటేశ్వరరావు, భవానీల అనుమతితో తిరుమల వెళ్లి మొక్కు తీర్చుకున్నట్టు వివరించారు.